దేవుడు మనల్ని పిలిచినప్పుడు మన ప్రతి భారమును తీరుస్తాడు. నీ పనుల భారము యెహోవా మీద మోపము అని ఉంది వాక్యంలో. ప్రభువునందు ప్రియులరా, పరిచర్యలో మనము మన భారమును దేవుని మీద దేవుని మీద మోపబద్ధులమై ఉన్నాం. వృద్ధాప్యంలో దేవుడు మిమ్మలను బలపరుస్తాడు. వృద్ధాప్యంలో కూడా దేవుడు మిమ్మలను పిలుస్తాడు. ఆయన పాట పాడడానికి, ఆయన పరిచర్య చేయడానికి, మీ పేరును గొప్ప చేయడానికి, మిమ్మను విస్తరింపజేయడానికి, మీ సంతానమును దీవించడానికి దేవుడు పిలుస్తాడు. డెబ్బై ఐదేళ్ల వయసులో పిలిచాడు. చూసారా? రాత్రి ఇంకొక వాక్యం చదివాం. ఆ వాక్యం కూడా మీకు జ్ఞాపకం చేస్తాను. రాత్రి చదివిన వాక్యం రెండవ రాజుల గ్రంథము నాలుగవ అధ్యాయంలో ఉంది. అక్కడ షునేమీయురాలు ఘనురాలైన ఒక స్త్రీ దైవజనుడైన ఎలీషాను, అయ్యా అయ్యా మా ఇంటికి భోజనానికి రారు, మా ఇంటికి భోజనానికి రెండయ్యా అని పిలిచిందట. మరి ఆయన వెళ్ళలేదేమో, బలవంతము కూడా చేసిందట. చూసారా? అతడు పిలిచింది కదా అని ఆ దారిని పోయినప్పుడల్లా
భోజనము చేయి.
ఆ తన సేవకులతో కూడా కలిసి భోజనానికి వెళుతున్నాడు. మంచి భోజనం పెడుతుంది అనుకుంటున్నాను, లేకపోతే ప్రద్దాక వచ్చినప్పుడల్లా ఎందుకు పెడతాడు బాగోపోతే? మంచి భోజనం పెడుతుంది. వాళ్ళు కూడా చాలాసార్లు వెళ్ళారు. దైవజనుడు వెళ్ళాడు. ఆయన అనేక సార్లు వెళ్ళినందుచేత అతని యొక్క భక్తిని చూచి ఆ అమ్మ, ఏ అమ్మ, షునేమీయురాలు, తన భర్త దగ్గరకు వెళ్ళి తన పెనిమిటిని చూచి ఇలా అంటుందట,
మన యొద్దకు వచ్చుచు పోవుచున్నవాడు
మన యొద్దకు వచ్చుచు పోవచ్చు ఉన్నవాడు
పోవుచున్న భక్తిగల దైవజనుడని నేను ఎరుగుదును
భక్తిగల దైవజనుడని నేను ఎరుగుదును.
ఎరుగుదును.
I know, నాకు అర్థమైంది. మన ఇంటికి భోజనానికి వస్తున్నాడే పాస్టర్ గారు, ఆయన భక్తి కలిగిన వాడయ్యా. ఆయన దేవుని గురించి మాట్లాడడం మాత్రమే కాదు, ఆయన దేవునితో మాట్లాడుతున్నాడయ్యా.